ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముంగిట విజయవాడలో Ten TV తలపెట్టిన కాంక్లేవ్ ఏపీ రోడ్ మ్యాప్ విజయవంతమైంది. ఉదయం పది గంటల నుంచి ఏకధాటిగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు సాగింది ten T V marathon live show. విజయవాడలోని హోటల్ ఐలాపురంలో జరిగిన Ten TV కాంక్లేవ్కి అన్ని ప్రముఖ రాజకీయ పార్టీల నుంచి హేమాహేమీలు హాజరయ్యారు. ఏపీ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా తమ పార్టీల ప్రణాళికలను Ten TV కాంక్లేవ్ వేదికగా ప్రజలతో పంచుకున్నారు. జనం అడిగిన ప్రశ్నలకు ఓపికగా సమాధానాలు చెప్పారు. ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, టీడీపీ నేతలు బోండా ఉమామహేశ్వరరావు, కేశినేని చిన్ని, కొల్లు రవీంద్ర, వైసీపీ నేతలు Vellampalli Srinivasarao, Kesineni Nani, Simhadri Chandrasekhar, Janasena party general secretary Sivasankar తదితరులతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు తెలకపల్లి రవి Ten TV కాంక్లేవ్కు హాజరయ్యారు. కాంక్లేవ్ చివర్లో జరిగిన డిబేట్లో Y C P M L A Malladi Vishnu, B J P నుంచి నాగభూషణం, సిపిఎం నుంచి ఎం శ్రీనివాసరావు, సిపిఐ నుంచి ఎం నాగేశ్వరరావు, కాంగ్రెస్ నుంచి సుంకర పద్మశ్రీ హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సంక్షేమ, సమ్మిళిత అభివృద్ధి కోసం తమ పార్టీల ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటో సవివరంగా Ten TV కాంక్లేవ్లో చర్చించారు. కాంక్లేవ్ వేదికగా జరిగిన చర్చలను లక్షలాది మంది వీక్షించారు.